ఎల్లంపేట్ మున్సిపాలిటీలోని నూతనకల్లో మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సీడ్ కంపెనీలో పనిచేస్తున్న మహిళలతో ఎంపీ ఈటెల రాజేందర్ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ముఖ్య నాయకులు ఈటల రాజేందర్ సమక్షంలో బీజేపీలో చేరారు. బీజేపీతోనే అభివృద్ధి సాధ్యం మని, బీజేపీని ఆదరించి అభ్యర్థులను గెలిపియ్యాలని ప్రజలను ఉద్దేశించి ఈటెల మాట్లాడారు.
మన ఎంపీ ఆలగడ్డ
బంద్ పెడతారు. ఆల్రెడీ బంద్ పెట్టాలని
మొత్తం వాళ్ళే భారత గ్రూప్
వాళ్ళే డ్యూటీ కట్టుకున్నారట, వీళ్ళు
ఇంకొందరు
ఆ, వస్తా అన్నారు. సిక్స్ వరకు వస్తారు. ఫైవ్ థర్టీకి క్లోజ్ కదా.
వాళ్ళు కూడా ఇంటికి వస్తారా?
అందరూ ఆటోలో వెళ్ళిపోతారు.
వెహికల్స్ కి స్పేస్ ఇవ్వండి.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. దగ్గర తెప్పించుకొని పోతున్నా, వీళ్ళందరినీ అయోధ్య తీసుకుపోతా అని చెప్పినారు.
అయ్యా, ఈ పిల్లగాన్ని చేతిలో పెడుతున్నా.
ఇప్పుడు కాదే, నేను ఫస్ట్ క్యాండిడేట్ పేరు చెప్పాను, నేను చేయించేసిన. హండ్రెడ్ పర్సెంట్ మన పూర్తి మద్దతు ఉంటుంది.
ఇక అప్పటి మనోళ్ళందరినీ ఇటు దింపు.
జై బీజేపీ, జై బీజేపీ. కమలం పువ్వు.
జై ఈటల, జై ఈటల, జై ఈటల.
కమలం పువ్వు గుర్తుకే ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
ఇంకా ఒక.